హిందూ మత సాంప్రదాయంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని రకాల వస్తువులను ఇంట్లో పెట్టుకుంటే చాలా శుభప్రదం. అలాంటి ఒక వస్తువులో తాబేలు కూడా ఒకటి. ఇంట్లో తాబేలును పెట్టుకోవడం వలన చాలా శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అయితే తాబేలు విగ్రహాన్ని ఇంట్లో సరైన దిశలో పెట్టుకోవడం చాలా ముఖ్యం. వాస్తుశాస్త్రంలో అందరూ తాబేలును చాలా పవిత్రంగా భావిస్తారు. తాబేలు విగ్రహం ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు మరియు శాంతి ఉంటుంది. చాలామంది నమ్మకం. పురాణాల ప్రకారం తాబేలు రూపంలో విష్ణు అవతారం. ఆ అవతారాన్ని కూర్మ అవతారం అంటారు. ఇంట్లో తాబేలు ఉంచడం వల్ల ఆ ఇల్లు సానుకూల శక్తి ఉంటుంది. ఆ వ్యాపారంలో విజయం సాధిస్తారు. పనులు ఇంట్లో తాబేలు విగ్రహం ఉంచడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇంట్లో తాబేలు విగ్రహం ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. కెరియర్లో మంచి పురోగతి ఉంటుంది. ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉత్తర దిశలో పెట్టాలి. జ్ఞానం, సహనం, దీర్ఘాయుషు చిహ్నంగా నీటితో నిండిన పాత్రలో తాబేలును విగ్రహాన్ని పెట్టాలి. ప్రతిరోజు విగ్రహం మీద ఒక తులసి కొమ్మను పెట్టాలి. ముఖ్యమైన పనికి వెళ్తున్న సమయంలో మీరు తాబేలు విగ్రహాన్ని చూసినట్లు అయితే మీ విజయం కలుగుతుంది. పనులలో విజయం కలుగుతుంది. ఇంట్లో ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని పెట్టినట్లయితే పిల్లల్లో చదువుపై శ్రద్ధ పెడతారు. సహనం, పట్టుదల. కార్యాలయంలో లేదా దుకాణంలో తాబేలు విగ్రహం పెట్టినట్లయితే ఆ కార్యాలయంలో శాంతి, ఆనందం. ఇంకా ఇంట్లో తాబేలు విగ్రహానికి ప్రతిరోజు నీళ్లను మారుస్తూ ఉండాలి. తాబేలుకు తులసి కొమ్మ పెట్టాలి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల ఆ ఇల్లు శాంతి, శ్రేయస్సు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మంచి జరుగుతుంది.